ఒక నటుడు ఆ, మన ఇండస్ట్రీని నమ్ముకుంటాడు, ఒక సినిమా వైపు కానీ సీరియల్ వైపు కానీ తిరుగుతుంటాడు. కష్టాలు చాలా ఉంటాయి. మీరు ఎప్పుడైనా కష్టం ఫేస్ చేశారా?
చాలాసార్లు చాలాసార్లు మద్రాస్ వెళ్ళిన కొత్తలో డైరెక్టర్స్ చుట్టూ పొద్దున్న నాకు ఒక సైకిల్ ఉండేది, సైకిల్ వేసుకొని ఓకే.
ఓకే. ఉమ్. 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 ఇప్పుడు కూడా సైకిల్ తొక్కుతారా?
ఇప్పుడు దొక్కుతారు అదే సైకిల్ ముప్పై రెండు సంవత్సరాల నుంచి, ముప్పై మూడు సంవత్సరాలు అదే సైకిల్ దొక్కుతున్నా.
ఇప్పుడు కూడా సైకిల్ తొక్కుతున్నారా? ఓ అబ్బా.
థర్టీ త్రీ ఇయర్స్ నుంచి అదే సైకిల్ వాడుతున్నా.
ఓకే.
నా అమ్మ అది నిజంగా అనకూడదు కానీ మా నా ఫ్యామిలీలో ఒక మెంబర్ అది.
ఎందుకు సార్ ఎందుకు సార్ అలా?
అదంతే. తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఒక బండి తోలుతున్నా, అది నా ఇంట్లో నాకు ఒక నా ఫ్యామిలీ మెంబర్ అది.
ఉమ్. ఉమ్.
నేను చాలా సెంటిమెంటల్ ఫుల్ని.
ఓకే. ఉమ్.
ఏ నా నేనేది ఏంటంటే ఒక వస్తువు దానికి నా వల్ల కాదు అని ఆగిపోయినంతకాలం మనం వాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ చిన్న చిన్న రిపేర్స్ వస్తాయి. రిపేర్స్ చేయించుకోక రిపేర్స్ చేయించుకోక దాన్ని నెగ్లెక్ట్ చేసి ఆ సొంత అక్కడ గొడవల్లో పడేస్తే పాపం అమ్మా నాన్నైనా అంతే, ఎవరైనా అంతే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నాం, నిలబడుతున్నాం, పరిగెడుతున్నాం, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో సంథింగ్ హెల్త్ ఇష్యూ వచ్చింది, మూలబడిపోయాం.
ఉమ్. ఉమ్.
మూలబడిపోతే గదిలో ఉంటాం.
ఉమ్.
గదిలో ఉంటే ఏం చేస్తారు? పట్టించుకోరు.
పట్టించుకోరు.
అదే పరిస్థితి వాటికి ఏర్పడుతుంది. అందుకని అలాంటి పరిస్థితి ఎప్పుడు రాని మన వాటికి.
ఉమ్.
నేను చాలా బాగా చూసుకుంటానండి ఆ విషయంలో.
ఓకే. ఉమ్.
అయితే ఆ సైకిల్ వేసుకొని మద్రాస్ మొత్తం తిరిగేవాడిని.
ఓకే.
నాకు ఎందుకంటే నాకు పెట్రోల్తో ఖర్చు లేదు, నా దగ్గర డబ్బులు ఉండే కావు.
ఉమ్. ఉమ్.
ఆ సైకిల్ వేసుకొని తిరిగి ఆల్మోస్ట్ అలా అన్ని కంపెనీస్కి వెళ్ళేవాడిని.
ఉమ్.
బాలు మహేంద్ర గారు డైరెక్టరు, ఆయన దగ్గర ఆయన ఆయన బాలు మహేంద్ర అంటే మీకు ఎలా చెప్పాలి, కమల్ హాసన్, సద్మా అంటే వసంత కోకిల, నిరీక్షణ, అలాంటి చాలా మంచి మంచి నేషనల్ అవార్డు మూవీస్ చేసిన డైరెక్టర్ గారి దగ్గర తమిళ్లో వన్ వన్న పుక్కళ్ళు అని చెప్పేసి ఒక సినిమా నేను చేశాను.
ఉమ్. ఉమ్. ఓకే.
వన్ ఆఫ్ the హీరోగా ఆయన దగ్గర చేశాను.
ఓ అయ్యో! సూపర్. ఓకే.
నాకు చాలా అదృష్టం, చాలా గొప్పగా చెప్పుకునేది నా లైఫ్ టైం అవార్డు లాంటిది ఏదన్నా ఉంది అంటే ఒకటే ఒకటి నాకు జేసుదాస్ గారు ప్లేబ్యాక్ పాడారు.
ఉమ్. ఉమ్. ఓకే.
అదొకటి చాలా నేను చాలా అన్నమాట ఆస్కార్ అవార్డు కన్నా ఎక్కువ నాకు. ఎప్పుడు చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, నాకు ఆయన అంటే అంత ఇష్టం.
<chuckles> ఓకే. ఉమ్.
ప్రసాద్ ల్యాబ్లో ఆయన పాట పాడుతుంటే, రికార్డింగ్ జరుగుతుంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ దాకా అలా నుంచున్న పచ్చి మంచినీళ్ళు తాకుండా మీరు నమ్ముతారా?
అవునా?
ఆయన ఎక్కడ వెళ్ళిపోతారో వెళ్ళిపోతారా ఆ డోర్ ముందు అలాగే నుంచున్నా.
మొ ఓకే. ఉమ్.
ఎయిట్ థర్టీకి బయటకు వచ్చారు ఆయన. బయటికి రాగానే సార్ కలైపులి దాను ప్రొడ్యూసర్ అన్నమాట, అంటే రామానాయుడు గారు లాంటి ప్రొడ్యూసర్ ఆయన.
ఉమ్.
ఆయన చెప్పాను సార్ పంపించారండి అంటే, ఓ సార్ మీరు పాడుతుంది నా కోసమేనండి అంటే, ఓ అప్పుడియా, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్, చాలా బాగా వచ్చింది సాంగ్ అని చెప్పేసి అని ఆయన అప్రిషియేట్ చేసి వెళ్ళిపోయారు.
వా! ఉమ్. ఉమ్.
నాకు ఆయన్ని ఒక సాక్షాత్తు ఒక దైవాన్ని చూసినట్టు అనిపించింది.
ఉమ్.
ఎందుకనంటే అయ్యప్ప స్వామి టెంపుల్కి ఆయన ఎలవ్ చేయాలి స్టార్టింగ్లో.
ఉమ్.
ఇవాళ ఆయన రాజగురువు, డైరెక్ట్గా అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారు ఆయన.
ఓకే. ఎందుకు ఎందు- ఎందుకు చే- ఓకే, ఎందుకు చేయలేదు సార్ ఆయన్ని?
ఆయన క్రిస్టియన్ అని, కేవలం క్రైస్తవుడు అని చెప్పి చేయరా.
అయ్యో, క్రిస్టియన్. ఉమ్,
ఆ అయ్యప్ప స్వామి మీద పాటలు పాడుతుంటే అద్భుతంగా పాడేవాడు ఆయన. ఆ పాటలు పాడుతుంటే ఆ పాటలు ఏంటి మెల్లమెల్ల మెల్లగా టర్న్ అయిపోయారు.
ఉమ్, ఉమ్.
అయిపోయి స్వామి దర్శనానికి డైరెక్ట్గా ఆయనకి అవకాశం ఇచ్చారు.
అంటే అప్పట్లో ఉండేవే సార్ క్రిస్టియన్, ముస్లిం వీళ్ళ గుళ్ళో పంపించకూడదని.
ఎక్కువ ఎక్కువ ఇప్పుడే లేవు, ఇప్పుడే లేవు.
ఇప్పుడే లేవు.
మనం ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ వర్క్ చేసిన మనం ఎవరెవరు మనకి ఎవరికి తెలియదు, మనకు అవసరం లేదు.
ఓకే. ఉమ్. ఆ, ప- పట్టించుకోలేము. ఉమ్, ఉమ్, ఉమ్.
టాలెంట్ ఉందా పైకి వస్తాం, టాలెంట్ లేదా కానీ ఏదో పని ప్రపంచంలో చేయడానికి ఉంటూనే ఉంటుంది మన కోసం.
అంతే. ఉమ్.
చేయాలి, ఎక్కడ ఓడిపోకూడదు. నేను చెప్పేది ఎప్పుడు అది, ఎప్పుడు ఓడిపోకూడదు, ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
అంతే. ఓకే. ఉమ్. ఓకే.